Praise Lord. దేవుని వాక్యం నుండి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మరి ఒకసారి మనకి జ్ఞాపకం చేయటానికి ఈ వాక్యం ఆధారంగా ఉంది. మీరు నాకు వేరై ఉండి ఏమి చేయలేరు అంటే, చాలామంది ఒక్కొక్కసారి మనల్ని కొంచెం థ్రెటన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అధికారం తెలియజేయాలని, నేను లేకుండా నువ్వేం చేయలేవు, అలాగా మనల్ని భయపెట్టడానికి లేదా వాళ్ళ ఆధీనంలో తీసుకోవడానికి చెప్తూ ఉంటారు. ఇటువంటి ఈ సందర్భం కాదు ఇక్కడ. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి నాకు దూరంగా ఉంటే మీరు ఏ కార్యములు చేయలేరు, మీరు బలహీనులుగా ఉన్నారు, ఆ విధంగా నిన్ను బలపరిచేవాడిని నేనే, నిన్ను నడిపించేవాడిని నేనే, నేను లేకపోతే నువ్వు పడిపోతావు అన్న విధంగా తన ప్రేమను మనకు ప్రకటిస్తున్నాడు. మనం ఆయనతో ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండాలన్న ఉద్దేశంతో ద్రాక్షవల్లి తీగలు అన్నటువంటి నిదర్శనం చెప్తున్నాడు. ద్రాక్షవల్లి మరి ఫలములు ఫలించాలి అంటే ఆ తీగ ఖచ్చితంగా ద్రాక్షవల్లిలో అంటగట్టబడి ఉండాలి. అప్పుడు మాత్రమే ఫలిస్తుంది, చేసిన పనులన్నీ సఫలమవుతాయని. మరియు కూడా అలా ఫలించాలంటే ఆయనలో నిలిచి ఉండాలి. ఏదో మార్నింగ్ సాయంత్రము ఏదో రెండు నిమిషాలు హలో దేవుడా అని చెప్పినట్లు కాకుండా ఆయనలో నిలిచి ఉండాలి, ఎప్పుడు కూడా నిలిచి ఉండాలి. నా సొంతము అన్నట్లుగా దేవుణ్ణి మనము కలిగి ఉండాలి అన్నట్లుగా ఈ వాక్యం ద్వారా తెలియపరచబడుతున్నాము. దానికి వాక్యంలో వాక్యం మనల్ని నడిపిస్తుంది. ప్రార్థనలో మరియు కూడా సహవాసంలో దేవుని స్తుతిస్తూ ముందుకు సాగమని మనం హెచ్చరించబడుతున్నాం. మనం ఆ విధంగా చేసిన యెడల ఫలించేదము, ఆత్మ ఫలములు మనల్లో ఫలిస్తాము. దానివల్ల మన ప్రవర్తన కట్టబడుతుంది. మరియు కూడా నీతివంతమైన జీవితం వల్ల విధేయత, దేవునికి విధేయత కలిగి ఉంటాము. ఇతరులను ఆశీర్వదిస్తూ సాక్ష్యం కలిగిన జీవితం జీవిస్తామని తెలియపరచబడుతున్నాం. అందుకోసమే దేవుడు మరి ఒకసారి మీరు నాకు వేరే ఉండి ఏమి చేయలేరు కాబట్టి నిలిచి ఉండండి అన్న విధంగా మనం ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మీ యొక్క ప్రేమను బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. మొదటగా మీరు మమ్మల్ని ప్రేమించి తండ్రి మమ్మల్ని ఇంతగా నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎప్పటికి కూడా ఫలించే వారంగా, నిండుగా ఫలించే వారంగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.